హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి శ్రీ సీతారామ శారీస్ అండి. మంగళగిరి తెనాలి రోడ్డులో నుండి గోలీవారి స్ట్రీట్లో కరెక్ట్గా ఫోర్త్ షాప్ అయితే వస్తుందండి శ్రీ సీతారామ శారీస్. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలన్నా తప్పకుండా షాప్ని అయితే వన్స్ విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
నమస్తే, శ్రీ సీతారామ శారీస్ మంగళగిరి అండి. మా అడ్రస్ వచ్చి మంగళగిరి తెనాలి రోడ్లో అండి, గోలివారి స్ట్రీట్లో నాలుగో షాప్ వస్తుంది శ్రీ సీతారామ శారీస్. ఇప్పుడు మా షాప్లో మోడల్స్ ఒక్కొక్క మోడల్ చూపిస్తున్నామండి. అందులో ఫస్ట్ మోడల్ అండి, మంగళగిరి పట్టు కంచి బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇదేమో పళ్ళు వస్తుంది, ఇదేమో బ్లౌజ్ అండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. వీటిలో కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి, బ్లాక్ వస్తుంది. ఇదేమో రెడ్ వస్తుందండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. అన్ని కాంట్రాస్ట్ బార్డరే వస్తుంది, సెల్ఫ్ కాదండి. దీని కాస్ట్ ఏమో 2800 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఏదన్నా ఫుల్ పిక్ కావాలంటే స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉంది, హాయ్ పెట్టి అడగండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది నెక్స్ట్ మోడల్ అండి, డ్రెస్ మెటీరియల్స్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. టాప్ ఏమో 25 మీటర్స్ వస్తుంది, చున్నీ కూడా 25 మీటర్ వస్తుందండి. వైట్ చున్నీ మీద ఇలా డిజిటల్ ప్రింట్ వేపించామండి. దీని కాస్ట్ ఏమో 28 పడుతుంది. వీటిలో కలర్స్ చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇదేమో టాప్, చున్నీ. చున్నీ ఒక్కొక్క ప్రింట్ వస్తుందండి, అన్నీ ఒకటే ప్రింట్ రావు. ఇదిగోండి, ఒక్కొక్క డిజైన్ చాలా బాగుంటాయండి. ఏదన్నా మీకు మిస్ మ్యాచ్ అనిపిస్తే మీరు పేరప్ చేసుకోవచ్చు. ఏదన్నా కావాలంటే స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉందండి, హాయ్ పెట్టి అడగండి. ఇదిగోండి, ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క చున్నీకి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి.
నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి, మంగళగిరి పట్టు లెహంగాస్ వస్తాయి. ఇదిగోండి, లంగా ఏమో 3 మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ ఏమో 1 మీటర్ వస్తుందండి. ఓనీ కూడా 3 మీటర్స్ వస్తుందండి. ఓనీ కూడా ఇలా వస్తుంది, 3 మీటర్స్ వస్తుంది. దీని కాస్ట్ ఏమో 25 పడుతుందండి. ఇందులోనే పోచంపల్లి బార్డర్ వస్తుందండి. దీని కాస్ట్ కూడా 25 పడుతుంది. ఇప్పుడు వీటిల్లో కలర్స్ చూద్దాం. ఇదిగోండి, పోచంపల్లి బార్డర్కి అయితే కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదేమో లంగా, ఇదేమో బ్లౌజ్ అండి. ఇదేమో ఓనీ వస్తుంది, ఇదేమో ఓనీ వస్తుందండి. దీనికైతే రన్నింగ్ వస్తుందండి బ్లౌజ్, దీనికైతే కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిల్లో కలర్స్ చూద్దాం. వీటిలో ఈ కలర్స్ అండి. నేను చూపించే కాకుండా ఇంకా వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. ఏమన్నా కావాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, హాయ్ పెట్టి అడగండి. మేము వీడియోలో మొత్తం చూపించలేదు కాబట్టి కొంచెమే చూపిస్తున్నాం. నెక్స్ట్ మోడల్ చూస్తామండి. మోడల్ వస్తుందండి. ఇదేమో మంగళగిరి కాటన్ వస్తుంది. ఒక లైన్ ఏమో థ్రెడ్ లైన్ వస్తుంది, ఒకటేమో జరీ లైన్ వస్తుందండి. ఇదిగోండి, ఇదేమో పళ్ళు వస్తుంది, ఇదేమో బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. దీని కాస్ట్ ఏమో 1600 పడుతుంది. వీటిలో కలర్స్ చూద్దాం. వాటిలో ఈ కలర్స్ అండి. బార్డర్ ఏమో 50-50 బార్డర్ వస్తుందండి. దీని కాస్ట్ ఏమో 1600. ఏదన్నా ఫుల్ పిక్ కావాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉందండి, హాయ్ పెట్టి అడగండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ అండి, డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి. మంగళగిరి పట్టు కంచి బార్డర్ వస్తుందండి. ఇదేమో టాప్ వస్తుంది, ఇదేమో బాటమ్ అండి. చున్నీ ఏమో ఇది వస్తుంది. టాప్ ఏమో 25 మీటర్స్ వస్తుందండి. చున్నీ కూడా 25 మీటర్ వస్తుంది. బాటమ్ ఏమో 2 మీటర్స్ వస్తుందండి. దీని కాస్ట్ ఏమో 25 పడుతుంది. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఈ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇదేమో టాప్, ఇదేమో బాటమ్ వస్తుంది, ఇదేమో చున్నీ వస్తుందండి. మీకు బాటమ్ అవసరం లేదనుకుంటే కాస్ట్ ఏమో 22 పడుతుందండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ వస్తుంది. ఏదన్నా కావాలంటే స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ ఉందండి, హాయ్ పెట్టి అడగండి.
మా షాప్ వచ్చి తెనాలి రోడ్డు గోలివారి వీధి వస్తుందండి. మీకు ఆన్లైన్లో కాకపోయినా offline అన్నా వచ్చి విజిట్ చేయండి ఒకసారి. దీని కాస్ట్ ఏమో 2500 పడుతుందండి. బాటమ్ లేకపోతే 2200 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇదేమో పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇదేమో బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం పట్టు బై పట్టు వస్తుందండి. మిగతాదంతా కాటన్ బై పట్టు వస్తుంది. దీని కాస్ట్ ఏమో 2200 పడుతుంది. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఈ కలర్స్ వస్తాయండి. అన్ని కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఏదన్నా ఫుల్ పిక్ కావాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉందండి, హాయ్ పెట్టి అడగండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ వస్తుంది, ఇది ఒక కలర్ వస్తుందండి. ఇదేమో మెరూన్ వస్తుంది, మెజెంటా కలర్. ఇదేమో బ్లూ కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఏదన్నా ఫుల్ పిక్ కావాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, హై పెట్టి అడగండి. ఫస్ట్ ఏమో 2200 పడుతుందండి. ఖచ్చితంగా offline కూడా విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.